హాయ్ అండి. ఇప్పుడైతే మా ఆయనది బ్లేడ్ తోలకం అయింది. బ్లేడ్ తోలకానికి ముందు అన్నదమ్ములు ఇద్దరు నిన్న నైట్ అయితే దున్ని పెట్టున్నారు. తర్వాత బ్లేడ్ అయితే తోలారు. వ్యవసాయం అంటే చాలా ఇష్టం అని చాలా కామెంట్లు అయితే పెట్టారు కదా. బట్ దానికి సంబంధించిన వీడియోలు పెడితే పెద్ద వీడియోలు అస్సలు చూడరండి. మామూలు వీడియోలు చూస్తారు, కానీ వ్యవసాయం సంబంధించిన పెడితే మాత్రం చూడట్లేదు.
దీంతో పని అయిపోయిందా?
ఆ,
ఏమంటారు దీన్ని?
లేదంటారు.
ఆహా, బ్లేడ్. మా ఆయన ఇప్పుడు వచ్చేసి అక్కడ దున్నారనమాట మొన్న నైట్. అయితే అక్కడ బ్లేడ్ తోలేసారు ఇప్పుడే. ఇప్పుడు దాన్ని అయితే తీసేస్తా ఉన్నాడు, నెక్స్ట్ ఇంకోటి తగిలించడానికి. ఇప్పుడు ఏం తగిలించాలి?
అదే.
నాగేళ్ళు తగిలించుకోవాలంట ఇప్పుడు. అంటే అక్కడ బ్లేడ్ తోలేశారు కదా, ఇప్పుడు నాగేళ్ళు తోలుకుంటా, నాగేళ్ళు తగిలించాలంట మరి. దున్నేసాక మళ్ళీ కాలువలు చెప్పేయాలంట. ఓకే. దూడలకైతే ఆ గడ్డి మోపేసేసాడు, అంటే అవి లోపలికి పోకుండా, అందుకని తింటా ఉన్నాయి అనమాట. లేకపోతే ఇసుకిచ్చేటివి. ఆ పొలం ఉంది కదా అక్కడికి వెళ్ళేటివి. లేకపోతే వాన పడపోయేసరికి దుమ్ము ఎక్కువ వస్తుంది. Enjoy enjoy your day. Actually ఇదంతా ఇందాక బ్లేడ్ ఉండింది కదా, దాంతో అయితే తోలేరనమాట. ఇప్పుడు నాగేళ్ళతో దున్నితే ఈ విధంగా వస్తుంది అనమాట. చూద్దాం. వాన పడలేదు కదా, సో ఇంకా దుమ్ము ఎక్కువ ఉంది, అందువల్ల దుమ్ము అయితే ఎక్కువ వస్తా ఉంది. బా దుమ్ము పరిగిస్తా ఉంది. మ్యాగీ మేకగాడు చూడండి మా ఆయన కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. ఫస్ట్ ఒక వరుస ఎత్తుకొని ఆ వరుస అంతా లైన్ అంతా అయిపోయాక ఇంకో లైన్కి పోతారనమాట. అప్పుడు ఆ లైన్కి వెళ్ళారు. ఇప్పుడు ఒక వరుస అయిపోయింది కదా అందుకని. హై అల్లది కూడా దూడైతే వచ్చేసింది అనమాట. అప్పుడు మ్యాగీ చూడండి దాని తరిమేస్తుంది. నువ్వు ఎందుకు వచ్చావే? హై బయట పో. హై హై వెళ్ళు. ఏ పానీ ఏదన్యా, పానీ ఏదన్యా, దాంతో ఏం పని నీకా? ఇంకా అవి వచ్చేస్తున్నాయి, నీవి కూడా వచ్చేస్తున్నాయి. చూడండి పరిగిస్తుంది, పరిమాకుంది. హై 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 చూడండి బా.
ఇందాక నిలువుకైతే దున్నారనమాట. అంటే ఇటు నుంచి స్ట్రైట్గా, ఇప్పుడు ఏమంటే అడ్డంగా దున్నుతున్నారు. ఎందుకు దున్నుతున్నారో మనకైతే తెలీదు. మామూలుగా వాన పడి మట్టిగా బురదగా ఉంటే కొంగలు అలాంటివన్నీ వచ్చి ఉండేటివి. బట్ ఇప్పుడు బురద ఏమీ లేదు కదా, సో కాకులు కోకిలలు అలా వచ్చున్నాయి.
ఓ కూ కూ
మగ్గాడు చూడండి ఏందో అనుకుని భయపడతా అన్నాడు.
కూ కూ నువ్వు కూడాను
కోకిలతో నువ్వు కూడా పాడినాను మాకి.
కూ మాగి ఇందాక నుంచి కోకిల అరుస్తుంది, పాడు నాన్న మాగి. కూ కూ
కోకిల అరుస్తా ఉంది చూడండి.
కూ కూ
ఆడేం లేదు రే.
కూ
తరా తా.
వచ్చే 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 అమ్మ వచ్చే అమ్మ మాగి.
అయిపోయిందా? ఇప్పుడు దీని కాలంలో ఏమి ఇవ్వలేదా? ఇప్పుడు దున్నిన దానికా ఎప్పుడు వేస్తావా?
మనుషులు బల్లే ఆ పక్క ఈ పక్క నిలబడుకోబోలే, కొలత వేసుకోవాలి.
ట్రాక్టర్తో కదా.
ట్రాక్టర్ కాదు, ఇంక దేంతో వేస్తారా?
అయితే మనుషులు పడలేదా అంటున్నావు? అయితే
మనుషులు బలేదండి, కొలత వేసుకోబోలే, ఈ పక్క ఒకరు ఆ పక్క ఒకరు నిలబడుకోబోలే.
నేనున్నాను కదా.
ఉంటే దోళ్ళనే అయితే దుడ్డు మీద దోలే.
అవి రాలే, వెళ్ళిపోయి మ్యాగీ ఒకటి తరిమేస్తా ఉంది. పిలిస్తే వస్తాయిలే, నువ్వు పిలిస్తే పిలువు.
ఏంటికి
కుక్కలు వచ్చినాయి, పరిగిస్తా ఉంది. చెయ్ తరా. వచ్చాయి, ఏరే కుక్కలు వచ్చాయా?
అన్నీ వస్తాయి చూడు దాని మీదకి.
అన్నీ వస్తున్నాయి మ్యాగీ మీదకి. ఇప్పుడు మ్యాగీ కామ్గా ఉంది కదా, నేను ఇప్పుడు కొంచెం దగ్గరికి వెళ్ళానంటే అప్పుడు వెళ్ళొద్దు అనమాట ఒకటి దగ్గరికి. చూద్దాం ఇప్పుడు. చెయ్ కర్రదే పోండి. అదిగోండి వెళ్తా, నేను దగ్గరికి పోతే వద్ది ఒకటి కాడికి, లేదంటే పోదు. వెళ్ళిపోయారా.
ఈ ప్లేస్‌లో ఇంతవరకు ఆకుకూర అలాగే జొన్న మాత్రమే వేసాము. ఈసారి అయితే ఏదైనా వేద్దామని ఇలా అయితే చేస్తున్నాము. ఈ వ్యవసాయం బట్టి ఏం వేస్తున్నారో మీరు గెస్ చేసి నాకు కామెంట్ చేయండి.
తీసేసిద్దా?
సదరంగా రాంతి ఇక్కడ మళ్ళీ వెనక్కి వెళ్ళి దున్నుతా ఉన్నాడు అనమాట. అదే కాలువలు తీస్తా ఉన్నారు.
ఒక పక్క అశోక్ నుంచో ఉన్నాము, అలాగే ఇంకో పక్క నేను నించో ఉన్నాను. మా ఆయన బాగా కోపం వచ్చినట్టుంది.
దీంతో కొలవాలా? ఇటు పెట్టుకొని రెండు కర్రలు పెట్టాలి కదా.
ఛాన్స్ ఇచ్చేది
రెండు కర్రలు
ఆడ వాడు చేసినాడు కదా, వాడికి చెప్పినా కదా కోవ కానించి పెట్టుకో రెండు కర్రలని.
దీని కాడి నుంచి రెండు కర్రలు. ఒకటి
వీడు చెప్తా.
ఏడా గుచ్చేసా. నేనే చెప్పినాను కదా రెండు కర్రలు అని. ఈ కర్రతో వచ్చేసి రెండు కర్రల లెక్క దూరం అనమాట. అట్లా అయితే పెట్టమన్నారు. నాకు తెలుసు, కానీ మా ఆయన ఏంటో తెలియనట్టు చెప్పారు. రారా ఇట్రా, రారా ఇట్రా రా, అడ్డం ఎందుకురా? ఇప్పుడు అశోక్ కూడా రెండు కర్రలతో అట్లా కరెక్ట్గా పెట్టున్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి పెట్టాలన్నమాట. ఇట్లా మొత్తం పెట్టుకుంటా వెళ్ళాలంట అదనమాట.
ఈ కర్ర తీసుకొని దీనితో రెండింతలుగా అయితే కొలవాలంట. అప్పుడు ట్రాక్టర్తో ఇలా కాలువలాగా చేస్తారు. సో కొలుద్దాము. ఇదిగోండి ఇలా ఏ నుంచి అయితే ఈ మధ్యలో కాకుండా ఈ మధ్యలో లాగుతుంది కదా, దీనికి కాకుండా ఈ లాస్ట్ పెట్టుకోమన్నాడు మా ఆయన అయితే. వన్ టూ ఏడుకనమాట. అశోక్ కూడా సేమ్ ఇలాగే చేస్తున్నాడు.
ఇప్పుడు ఆ కర్ర స్ట్రైట్గా వస్తున్నాడు అనమాట మా ఆయన. ఇప్పుడు ఆ కర్ర తీసేస్తాను, కర్ర తీసేస్తాను.
మళ్ళీ నేనేం లేట్ చేయలేదు, నువ్వే రాలేదు. చాలా కొనుక్కుంటా
ఏం చేస్తుందో ఎవరు చెప్పారు కర్ర? వీళ్ళైతే ఈ విధంగా అయితే వచ్చిందనమాట, కాలువలు కాలువలుగా. మ్యాగ్గడ్ చూసారా శుద్ధంగా పడుకో ఉన్నాడు. మా బుడ్డామ కూడా వచ్చేసింది స్నానం చేసి ఇప్పుడు స్కూల్ నుంచి.
ఈ వ్యవసాయం వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయం చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇక్కడ ఏం వేస్తామనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ లోపల ఇక్కడ దున్నిని చూసారు కదా, ఏం వేస్తామనేది కామెంట్ చేయండి. నాకు తెలిసి వ్యవసాయం చేసే వాళ్ళు మాత్రమే చెప్పగలరు.
మ్యాగీ రైట్.